UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Pradeep rider ఏమైతాడు?
ఏం కాడు.
ఏం కాడు. ఎందుకు డల్ అయింది వాయిస్? ఇప్పటిదాకా రెచ్చిపోయిన వాయిస్ ఎందుకు చల్లబడ్డది?
ఏం కాడు.
Radhika కి ఏమైంది?
ఏం కాడక్క, ఫ్రెండ్ అవుతాడు.
అంతే, రిలేషన్లో లేవు.
వాళ్ళు అట్లా పెట్టిర్రు రిలేషన్.
ఎవరు?
ఇక నార్మల్గా మాట్లాడిన కొద్దికి ఇట్లా రిలేషన్ పెడుతుంటారు కదా అక్క, లవ్ అని చెప్పేసి.
ఎవరు? జనాలు పెట్టిరా?
పెట్టారు జనాలు పెట్టి.
అప్పుడు నువ్వు తెలుసా అందరికి?
ఎవరికి?
జనాలకి.
తెలుసు. అంటే వాళ్ళు పెట్టలేదు.
సో మీ ఇద్దరు రిలేషన్లో లేరా?
లేం.
పక్కా ప్రూఫ్లు చూపిస్తే ఏం చేస్తావు?
పక్కా. చూపి.
కమెంట్లు వస్తే ఏం చేస్తావు?
కామెంట్లలో కూడా చూద్దాం. చెప్పినప్పుడు చెప్తున్నా కదా అక్క, లింకులు అనేది ఎంతో మంది పెట్టడానికే చూస్తారు. ఇంకా రేపు రేపు లేదు.
సో నీకు ప్రదీప్ రైడర్తో లేదు. ఓకే. యాంగ్రీ గర్ల్ వాళ్ళ అన్న?
ఇంకా రేపు రేపు ఎంత మందితోని
యాంగ్రీ గర్ల్ వాళ్ళ అన్న లేదు.
లేదు. లేదు.
Angry girl phone switch off వస్తుంది. నా అమ్మాయికి చెప్పి పెట్టినా కానీ ఆ అమ్మాయి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. లేదంటే
అక్క ఇవన్నీ తీస్తా అంటే నేను ఇంటర్వ్యూ ఇయ్య.
ఎందుకు ఇయ్యవు?
ఎందుకంటే మీరు ఇవన్నీ తీసుకొని నాకు అడుగుతురు.
యాంగ్రీగా ఆహా, నేను అడిగిన పాస్ట్లు ఎన్ని ఉన్నాయని క్లియర్గా అడిగిన. ఇవన్నీ తీసుకొని నేను ఇంటర్వ్యూ ఇయ్యను అంటే
అక్క ఇప్పుడు ఇవన్నీ తీస్తే నా ఉన్న రిలేషన్ పోతుంది కదా అక్క.
స్మోక్ విషయం. ఆహా, స్మోక్ విషయంలో నేను బరాబర్ చేస్తా అక్క, నేను ఏం తప్పు చేయట్లేదు అని చెప్తున్నా. ఇంత స్ట్రాంగ్ గా చెప్తున్నావు కదా, మరి ఈ రెండు నేమ్లు వచ్చేసరికి నీ ప్రజెంట్ లైఫ్ కి ఎఫెక్ట్ అవుతుంది అంటున్నావు.
అవును.
వాడు చక్కగా ఉంటే అన్ని నువ్వే చెప్తున్నావు, వాడు చక్కగా ఉంటే నేను ఉంటా అక్క, లేకపోతే నేను ఉండనక్క నువ్వే అన్నావు.
అవును అక్క, చక్కగా ఉండలేరు కాబట్టి వదిలేసిన.
అవునా? నీ మీద నమ్మకం లేదా?
చక్కగా ఉండలేరు కాబట్టి వదిలేసిన
అది మరి ఉంది కదా, చక్కగా లేరు కాబట్టే కదా.
అంతే.
సో ఇప్పటికి నీకు ఎన్ని స్టోరీలు ఉన్నాయి ఇంత చిన్న ఏజ్ లా?
వదిలేసిన. ఇంత చిన్న ఏజ్ ఎందుకు అక్క, లవ్కి ఏజ్ ఎందుకు? లవ్ అన్నాక ఎప్పుడైనా పుడుతుంది అది.
మా కెమెరామెన్లు ఇద్దరిని చూడు, ఎప్పుడైనా పుడుతుందా?
అవును.
ఎట్లా పుడుతుంది?
ఎట్లా పుడుతుంది అట్లా ఎట్లా చెప్తాం అక్క, లవ్ పుట్టింది చేసుకున్నాం, నచ్చలేదు.
అదే నీకు ఫస్ట్ లవ్ ఎట్లా పుట్టింది చెప్పు, ఏ ఏజ్ లో పుట్టింది? ఇంకా రోగం.
అక్క నా ఫస్ట్ లవ్ గురించి తీయకక్క.
సరే, సెకండ్ లవ్ చెప్పు.
అక్క వద్దక్క, లవ్వుల మ్యాటర్ పక్కన పెట్టక్క. నువ్వు స్మోక్ గురించి అడగడానికి వచ్చిన స్మోక్ గురించి అడుగు చెప్తా, నా గురించి అడుగు అంతే.
సరే, ఇక సరే స్మోక్ గురించి అడిగినా ఓకే. సరే, ఈ ఫోర్త్ లవ్ ఎట్లా పుట్టింది?
ఫోర్త్ లవ్ ఎట్లా పుట్టింది? లైఫ్లో మంచిగా ఒకరిని లవ్ చేసుకొని పెళ్లి చేసుకుందాం, లైఫ్ సెటిల్ చేసుకుందాం అనుకున్నా. కాబట్టి దొరికిరు, ప్రపోజ్ చేసిరు, చేస్తున్నా, మ్యారేజ్ చేసుకుంటా అంతే.
చేసుకుంటావు.
చేసుకుంటా.
చేసుకోకపోతే ఆ రోజు కూడా కెమెరా పెట్టాలా?
లేదు ఇప్పుడు ఏం చేస్తా అంటే ఇక ఎన్ని మాటలు అంటారు కాబట్టి డైరెక్ట్ పెళ్లి చేసుకొని ఇంటర్వ్యూకి వస్తా.
ఎప్పుడు చేసుకుంటావు?
డైరెక్ట్ చేసుకుంటా, తొందరలో చేసుకుంటా, తొందరలో చేసుకుంటా.
అదే తొందరలోనే చేసుకుంటావు. సరే, ఇంటర్వ్యూలో ఓపెన్గా మాట్లాడుకుందాం, ఓకేనా?
ఓపెన్.
అంటే నీ స్మోక్ డ్రింక్ అది నీ పర్సనల్, ఓకే? తాగితే నువ్వే చేస్తావు, తాగకపోతే నువ్వు బాగుంటావు, ఓకే? క్లియర్. దాని గురించి నిన్ను ఏం క్వశ్చన్ చెయ్య, ఓకే? నీకు ఇంత అంటే ఇప్పుడు ఇంత రౌడీగా నువ్వు అనుకున్నట్టుగా రౌడీగా మారిపోవడానికి నిన్ను బాగా బాధ పెట్టిన సిచ్యువేషన్ ఏంటి?
ఈ ఇంటర్వ్యూ ద్వారా ఒకవేళ నిజంగా మీ పేరెంట్స్ తప్పుంటే వాళ్ళు రియలైజ్ అవుతారు, లేదు నీ తప్పుంటే నువ్వు రియలైజ్ అవుతావు. చెప్పు, ఓపెన్ గా మాట్లాడు, నిజాలు మాట్లాడుకుందాం, ఓకేనా?
నా పాస్ట్ వల్లనే అక్క.
నీ పాస్ట్ వల్ల.
సో నేను లవ్ అనేది చేసిన అని చెప్పినా కదా అక్క, అది అయిపోయింది, అక్కడి వరకే ఎండింగ్, దాన్ని అక్కడికే ఆపాలి.
ఓకే.
కానీ మళ్ళీ రిలేషన్ ఉంది, మళ్ళీ మీరు మాట్లాడుకుంటురు, లేదే నాకు ఫోన్ కూడా మొబైల్ కూడా ఇవ్వరు ఇంట్లో. ఎవరైతే మీరు నా ఫ్రెండ్కి కాల్ చేస్తే వాళ్ళకు కూడా అడగండి, నా దగ్గర మొబైలే ఉండదు, ఇంట్లో ఉన్నప్పుడు మొబైల్ ఇవ్వరు, ఎందుకంటే ఎవరైనా లవ్ చేస్తారేమో అదని చెప్పేసి మొబైల్ ఇవ్వలేదు. సో దాన్ని కూడా మళ్ళీ లేదు లేని రిలేషన్ ని మళ్ళీ పుట్టిస్తారు అక్క. మ్యారేజ్ చేస్తాం అనడం కానీ, మీరు అన్నారు కదా ఇందాక ఎందుకు ఇంత చిన్న వయసులో లవ్ అని, మళ్ళీ ఇంత చిన్న వయసులో మ్యారేజ్ ఎందుకు అక్క నాకు?
ఓకే.
నేను చేసిన అక్క తప్పు చేయలేనని అంటలేను, తప్పు చేసిన, కానీ చేయకుండా ఉన్నప్పుడు చేస్తున్నాం అంటారు, నేను ఎప్పుడైతే తప్పు చేస్తున్నానో అప్పుడు చేస్తలేమంటారు.
ఓకే.
ఎట్లా నేను ప్రూఫ్ అయితే చేయలేను అక్క వాళ్ళకి, ఎట్లా ప్రూవ్ చేయాలి చెప్పు, నేను చేస్తలేనా చేస్తున్నా అని. నాకు సపోర్టింగ్ అనే వాళ్ళు ఎవ్వరు లేరు నా దాంట్లో చేయాలన్నా కూడా, ఎందుకంటే నేను ఎవరిని నమ్మను కాబట్టి వాళ్ళు కూడా ఎవరు నన్ను నమ్మరు.
ఓకే. ఓకే.
నేను చేయలేనప్పుడు కూడా చేస్తున్నావు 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 అని ప్రతిదాన్ని గుచ్చితే నా హార్ట్ నేను ఎంతో స్పాయిల్ అయిపోయింది అక్క నా లైఫ్. అప్పటికే నేను చాలా బ్రోకెన్లో ఉండే, అంతా అయిపోయినాక కూడా మళ్ళీ లేనిపోనివన్నీ తెస్తే కాదు అని చెప్పేసి నా అంతకు నేను ఉండాలనుకున్నా ఉంటున్నా.
ఓకే. సో ఆ సిచ్యువేషన్ నేను చాలా బాగా హర్ట్ చేసింది.
హర్ట్ చేసింది.
సో అంటే నీకు లవ్ ఉన్నప్పుడు వాళ్ళకి తెలీదు నీకు లవ్ ఉంది, కానీ ఎప్పుడైతే బ్రేకప్ అయిపోయిందో వాళ్ళ మేబీ ఇక్కడ చిన్న మిస్అండర్స్టాండింగ్ జరిగింది.
తెలీదు, అయిపోయిందో
ఏంటంటే నీకు అది అర్థమైందో లేదో తెలియదు, నువ్వు లవ్ లో ఉన్నప్పుడు వాళ్ళకి అసలు తెలియవు మ్యాటర్స్. అవునా?
తెలుసు తెలుసు తెలుసు, ఉన్న తెలుసు, విడిపోయింది కూడా తెలుసు, అయిపోయింది కూడా తెలుసు.
తెలుసా? నువ్వు లవ్ లో ఉన్నప్పుడే తెలుసు. ఓకే. మేబీ వాళ్ళు ఏమైనా మళ్ళీ అదే తప్పు చేస్తుందేమో, అమ్మాయి తప్పు మార్గంలో ఏమైనా వెళ్తుందేమో, మేబీ ఇట్లానే కంటిన్యూ. ఇంకా నీ ఫ్రెండ్ కూడా బ్యాడ్ గా చెప్పింది అన్నావు. వీటన్నింటి వల్ల నీకు మ్యారేజ్ చేద్దామని అనుకున్నారు.
అక్కడే అయింది అక్క గొడవ అనుకున్నారు.
అనుకున్నారే కానీ మ్యాచెస్ చూసారా?
ఒక అబ్బాయి ఫోటో వచ్చింది, నేర్చాను చాలా రోజు ఎందుకు ఇట్లా అని. మళ్ళీ తర్వాత వద్దు అన్న తర్వాత మా సిస్టర్కి నాకు కూడా చాలా ఫైట్ అయింది ఆ రోజు, చేసుకో చేసుకో అంటే నేను చేసుకోను, చేసుకోను చేసుకోను అని అంటే చేసుకో ఏంటి అది ఇది అని చెప్పేసి చాలా రాష్గానే నడిచింది గొడవ.
మూడో అక్కకా? ఓకే.
చేసుకోను అది ఇది అన్నాక ఇక ఆపేసిర్రు అనమాట అక్కడికి మ్యాటర్. కానీ ఇక ఇట్లా కాలేజ్కి వెళ్తున్నా కొద్దిగా ఒక 5 minutes late అయినా కలిసావు, 5 minutes late అయినా వెళ్ళావు, ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఎవరితో మాట్లాడావు అట్లా.
ఓకే. ఎంక్వైరీ చేశారు.
చెప్పలేనక్క, చెప్పలేనక్క ఎంక్వైరీ. ఎందుకంటే నాకు తెలిసిన ఫ్రెండ్స్ అందరు నా మీద కోపమే, నేను చిన్నగా ఎదిగినా కూడా తట్టుకోలేరు. ఎందుకు నా ఇన్స్టా ఐడి నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంటుంది, పేరు మెన్షన్ చేయను, అమ్మాయి దగ్గరనే లాగిన్ అవుతుండే. అప్పుడు నాకు ఫోన్ లేకుండే కదా, లాగిన్ అవుతుండే. నావి చాలా రీల్స్ ఉండే, ఇంతకన్నా ముందుకు నేను మంచిగా తీసేదాన్ని రీల్స్, దానికే నాకు 2K followers వచ్చారు. అట్లనే చేసుకుంటూ పోతుండే మంచిగా. కానీ అమ్మాయి నన్ను గెలికింది, ఆ రీల్స్ అన్ని డిలీట్ చేసేసింది, మొత్తం 1K followers ని తీసింది.
అక్కడ స్టార్ట్ అయింది, ఇంతగానం ఉన్నారా ఫ్రెండ్సే అని. అప్పుడు స్టార్ట్ చేసిన నేను స్మోక్ చేసి. వాళ్ళే ఎదుగుతారా అక్క, వాళ్ళే ఎదగగలరా, నేను ఎదగలేనా?
అలాంటప్పుడు నువ్వు ఎట్లా రా చూపించాలి? రాంగ్ వేలో ఎదగాలి అనుకోవడం కంటే
ఇది రాంగ్ వే అని అంటారు అక్క మీరు. నాకు రాంగ్ వే కాదక్క, నాకు స్మోక్ అలవాటు ఉండే, అదేదో నేను లైవ్ లో చేసిన, ఆ వీడియో పోయింది 3.2 మిలియన్.
కానీ సరే, నువ్వు నీ వరకు నువ్వు ఉన్నావు, ఓకే. నువ్వు సిగరెట్ తాగు తప్పు లేదు, డ్రింక్ చెయ్యి తప్పు లేదు, ఓకే, అది నీ ఇష్టం, మేమెవరని చెప్పడానికి కాదు, ఓకే. కానీ నీ ఇన్స్టా చూసిన వాళ్ళు ఎవరన్నా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళు దానికి ఇన్ఫ్లుయెన్స్ అయితే ఎలా?
ఎందుకైతారు అక్క?
ఎందుకు కారు?
అయితే వాళ్ళ లైఫ్ స్పాయిల్ అవుతుంది కదా అక్క. నా నుంచి ఒకటి నేర్చుకుంటారు ఎందుకు
అదే మరి అప్పుడు నువ్వేం చెప్పాలి? ఇప్పుడు నీ నుండి ఇన్స్టాగ్రామ్ అనేది ఇప్పుడు చాలా జనాలని ఎంత ఘోరంగా చెడగొట్టాలో అంత ఘోరంగా చెడగొడుతుంది. ఎంతమంది పిల్లలు బలైపోతారు?
అక్క? అట్లెట్లా నేర్చుకుంటారు అక్క?
ఎందుకు నేర్చుకోరు?
నేర్చుకుంటే అది వాళ్ళ మిస్టేక్ అవుతుంది, నా మిస్టేక్ ఏం కాదు కదా అక్క. నేను చెప్తున్నా నా నేర్చుకోండి అని చెప్పేసి కింద మెన్షన్ అయితే చేస్తలేను కదా.
మీరు చెయ్యండి అంటేనే కాదు కదా. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో వీడియోస్ చెయ్యాలి అని నీకు ఎందుకు అనిపించింది?
ఎందుకు అనిపించింది? నార్మల్గా చేయాలనిపించింది చేసిన. అదేదో కావాలి
వేరే వాళ్ళు వీడియోస్ చూస్తుంటే అరే మనం కూడా చేయొచ్చు కదా.
వేరే వాళ్ళది నేను తీసుకోలేదు అక్క.
ఆహా,
వీడియోస్ తీసుకున్నా కానీ స్మోక్ వేరే వాళ్ళది తీసుకోలేదు.
స్మోక్ కాదు, వేరే వాళ్ళు వీడియోస్ చేయడము, ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ ఉన్నాయి అని చెప్పేసి వేరే వాళ్ళ వీడియోస్ చూస్తేనే కదా నీకు అర్థమైంది. సో వేరే వాళ్ళని చూసే కదా నువ్వు చేసినావు. స్మోక్ అనేది నీ ఐడియా. ఇప్పుడు అలానే ఇంకో ఆడపిల్లని తీసుకో, అరే ఈ అక్క స్మోక్ చేస్తుంది, నేను కూడా ట్రై చేస్తా. వాళ్ళ మైండ్ సెట్ని నువ్వెలా డిసైడ్ చేస్తావు? చెడిపోతారు కదా. అది ఎప్పుడైనా ఆలోచించావా? నువ్వు బయటకు వచ్చి ఎంత సఫర్ అయినావో వేరే వాళ్ళు నిన్ను చూసి బయటకు వస్తే వాళ్ళు ఎంత సఫర్ అవుతారు?
రారక్క.
రేప్స్ జరుగుతాయి, అటాక్స్ జరుగుతాయి. వీటన్నింటి గురించి మనం ఎప్పుడైనా ఆడపిల్లలు అంటే ఎలా ఉండాలి?
నాకు
నేను పద్ధతిగా ఉండు, బట్టలు వేసుకో నీట్గా ఇట్లా అని చెప్పా, స్మోక్ చెయ్యి అని చెప్పా. మనం ఒకరికి ఇన్స్పిరేషన్ అవ్వాలి కానీ మనం ఒకరి మన వల్ల ఒకరి జీవితం నాశనం అవ్వకూడదు.
అది నేను చెప్తాను కదా అక్క, అవ్వండి నన్ను చూసి నేర్చుకోండి అది ఇది అని చెప్పేసి.
నువ్వు నోరు తెరిచి ఇప్పుడు మీ వాళ్ళు నువ్వు చెడిపోతేనే నేను చూడాలని చెప్పిండ్రా? లేకపోతే నువ్వు ఇట్లా చెడిపోవాలని అట్లా పెంచిండ్రా? చిన్నప్పటి నుండి స్మోక్
ఇప్పుడు ఇదంతా చెప్పినంత మాత్రం నేను ఎట్లా ఆపను? మీరు చెప్పి వేస్ట్ కదా అక్క.
నువ్వు నేను ఆపమని అట్లా నువ్వు రియలైజ్ అవుతున్నావా?
నువ్వు నాకు అర్థం చేపిస్తున్నావు కరెక్టే, నువ్వు నాకు అర్థం చేపిస్తున్నావు.
నీ వల్ల ఆలోచిస్తున్నావా ఎప్పుడైనా నా వల్ల ఎవరైనా చేస్తారేమో అని?
ఆలోచించా ఆలోచించా, ఇట్లనే చేస్తా.
ఇట్లనే చేస్తావు. ఇంత ధైర్యం బ్యాక్ ఎవరైనా ఉన్నారా నీకు?
ఎవ్వలేరు బ్యాక్. బ్యాక్ ఎవరు ఎందుకు అక్క? ఎవరు ఉండాలి చెప్పు, ఎందుకు ఉండాలి చెప్పు?
అడుగుతున్నా నేను, ఎవరైనా ఉన్నారా నీకు ఇంత
లేరు, ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు. కానీ వచ్చినప్పుడు వస్తారు.
అంటే?
గొడవ అయినప్పుడు ఎవరైనా వస్తారు అక్క, ఎవరైనా వస్తారు.
ఎవరు వస్తారా? ఎవరంటే అదే అందులో ఫస్ట్ ఎవరు వస్తారు?
నా అనుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు కదా, ఫస్ట్ ఎవరు వస్తారు? అట్లెట్లా చెప్తాం అక్క, వస్తారు కానీ పక్కా వస్తారు.
ఓకే, నైట్ ఎక్కడున్నావు అంటే చెప్పవు.
చెప్పా
గొడవలు అయితే అయినాయి, ఆ నుండి బయటికి వచ్చావు,
ఫ్రెండ్స్. ఓకే
అంతేనా? ఒకరు బయటికి పొమ్మంటే బయటకు వచ్చావు.
అక్కడ నైట్ ఎక్కడికి వెళ్ళావు మళ్ళీ? నైట్ ఏడికి పోయినావు మళ్ళీ?
వచ్చినని చెప్పారు కానీ మళ్ళీ పోయినా చెప్పలేదా?
ఆహా! ఆడికే పోయినావా? ఆడికే పోయినావా?
నాన్నే ఉంటా ఫ్రెండ్స్ అక్క. నేను నార్మల్గా ఇంటర్వ్యూస్ కోసం వచ్చినా కాబట్టి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంటున్నా.
ఓకే.
నార్మల్గా ఫైట్ అయింది, వచ్చినాము, మళ్ళీ ఫ్రెండ్స్ అయిపోయినాము అంతే.
ఇంకే హిడెన్ టాలెంట్స్ ఏమున్నాయి? స్మోక్ చేయడము, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేయడము, ఆ జనాలను చంపే అంత ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడము, ఇంకా అబ్బాయిలను రెచ్చగొట్టడం అంటే ఏందో అనుకున్నా.
ఫ్రెండ్స్
నీ వీడియోలు చూస్తే అర్థమవుతుంది ఎట్లా రెచ్చగొట్టచ్చు అమ్మాయిలు అని. ఇంకేమున్నాయి హిడెన్ టాలెంట్స్?
ఇంకేం లేవు.
ఫస్ట్ రీలే కదా మిలియన్స్లో పోయింది.
3.2 మిలియన్.
ఎవరు షూట్ చేస్తున్నారు నీకు వీడియోస్?
నా ఫ్రెండ్.
అమ్మాయి.
అమ్మాయి.
ఎందుకు ఇన్స్టాగ్రామ్లో ఇద్దరే అమ్మాయిలను ఫాలో అవుతావు?
నా ఫ్రెండ్స్.
ప్రాణమా?
ప్రాణం.
జాన్ జబ్బా. ఎందుకు ఎక్కడ పరిచయం అయ్యారు? వాళ్ళేనా వైజాగ్ వాళ్ళ?
చిన్నప్పటి నుంచి. లేదు, ఇక్కడ వాళ్ళే, కానీ ఇప్పుడు వాళ్ళు కూడా అక్కడనే ఉంటారు నాతో.
నువ్వు తీసుకెళ్ళిపోయినావా?
నేను తీసుకెళ్ళిపోలేదు, వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు అక్కడ, వాళ్ళు షిఫ్ట్ అయిపోయారు అక్కడ.
ఓకే ఓకే ఓకే. సో ఇప్పుడు వాళ్ళతోనే ఉంటున్నావా లేదంటే వేరే
వాళ్ళతో ఉండట్లేదు, వాళ్ళతో వేరే ఫ్రెండ్స్తో ఉంటున్నా. వాళ్ళు తెలుసు అంతే. మళ్ళీ ఈ వీడియో చేసి మమ్మీ వాళ్ళు వాళ్ళతో ఉంది అనుకోగల, నేను వాళ్ళతో లేను మమ్మీ.
ఎవరు అనుకుంటు? మీ
మమ్మీ వాళ్ళు అనుకుంటారు మళ్ళీ వాళ్ళతో ఉందేమని.
ఎంక్వైరీ
ఫ్రెండ్స్ అంతే. వాళ్ళు నాకు ఫ్రెండ్స్ అంతే, వాళ్ళతో నేను ఉండట్లేదు అంతే.
ఓకే. అబ్బాయిలతో ఎలా ఉంటది నీ ర్యాపో?
వాళ్ళు అన్న చెల్లి ఫ్రెండ్స్ అంతే, బెస్టీస్.
ఇన్ని రోజులు నేను పత్తిత్తు మాటలు మాట్లాడడం అంటే నాకు మీనింగ్ తెలియకపోయేది.
అక్క నువ్వు సరే రాపు ఎట్లుంటది అంటే ఇంకెట్లుంటది చెప్పక్క.
నిజం చెప్తున్నా, అస్సలు తెలియకపోయేది. ఇప్పుడు అర్థమై నిన్ను యూత్ అర్థమైతుందిరా నాకు. ఏమంటారు శుద్ధ పూస ఏదో అంటారు కదా, అది ఈ మధ్యలో ఫేమస్ అయింది చూడు ఆ డైలాగ్, శుద్ధ పూస అని.
శుద్ధ పూస నేను చెప్తలేను కదా. ఎవరు?
అట్లనే సాంప్రదాయని సుప్పిని శుద్ధ పూసని.
సాంప్రదాయని సుప్పిని శుద్ధ పూసిని. లేదక్క, ఎట్లుంటది అని అంటే ఎట్లుంటది, రా రా పోవే అట్లా.
అన్న అన్న అన్న
చెల్లె అన్న చెల్లెలు కూడా ఉన్నారు, ఎక్కువ అంటే అన్నలే ఉన్నారు. కొంత కొంత ఒక 15 to 20 friends ఉన్నారు, ఇంకా మిగతా చాలా మంది అన్నలు ఉన్నారు.
ఓకే.
అంతే.
చదువుకోవాలని అనిపించట్లేదా ఇంకా?
వద్దక్క. ఇప్పుడు ఎట్లా నేను చదివి వేసినా కూడా ఎక్కదు, ఎక్కదు,
అర్థమైపోయింది. ఓకే, బచాయించిన ఒక సీట్ మిగిలింది అక్కడ.
మిగిలిపోయింది, వేరే వానికి ఇచ్చేసుకున్నా.
<laughs> ఓకే. ఏం చేద్దాం అనుకుంటున్నావు ఫ్యూచర్లో? నీ గోల్ ఏంటి?
ఏం లేదు ప్రజెంట్, ఏం లేదు మైండ్లో,
ఏం లేదు. సో ఎట్లా సెటిల్ అవ్వాలి అనుకుంటున్నావు అనేది ఐడియా కూడా లేదు.
ఏం లేదు. ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు కదా ఇంకెంతమంది అని, అప్పటికి ఆపేయాలంటే ఫస్ట్ పెళ్లి చేసుకోవాలి కాబట్టి చేసుకోవాలి.
సో చేసుకుంటావు.
చేసుకుంటా.
చేసుకొని
చేసుకొని ఏం చేస్తా అప్పుడు ఆలోచిద్దాం ఏం చేద్దాము. అన్ని ఇప్పుడు మనం ఆలోచించుకున్నట్టు కావు కదా అక్క ఏది.
ఓకే ఓకే ఓకే. సో ఈ అబ్బాయినే పెళ్లి చేసుకుంటావు ఫైనల్గా.
పెళ్ళి, ఈ అబ్బాయినే పెళ్లి చేసుకుంటా.
వాళ్ళ ఇంట్లో తెలుసా?
ఎవరింట్లో?
ఆ అబ్బాయి వాళ్ళ ఇంట్లో ఒప్పుకున్నారా నువ్వు సిగరెట్ తాగినా, స్మోక్ డ్రింక్ చేసినా?
తెలుసు. అమ్మో సిగరెట్ డ్రింక్ అనేది తెలియదు.
నీ వీడియోలు చూడట్లేరా వాళ్ళు?
ఆంటీ వాళ్ళు వీడియోలు చూడరు.
ఎందుకు బ్లాక్ చేసిన వాళ్ళిద్దరిని?
చేసేసిన.
<laughs>
చేసేసిన.
ఓకే, అది మ్యాటర్. వాళ్ళకు బ్రదర్స్ సిస్టర్స్ లేరా మరి?
ఒక్కడే కొడుకు.
ఒక్కడే కొడుకు. ఏం చేస్తుంటారు మీ అత్త మామ?
తెలీదు అంత. అడగను ఎప్పుడు.
ఇంటర్వ్యూస్ కూడా చూడరా?
ఎవరు?
ఇప్పుడు ఇంటర్వ్యూస్
చూపియొద్దని చెప్తా.
ఎక్కడన్నా స్క్రోలింగ్ లో అక్కడ ఇక్కడ వస్తే
ఏమో ఇక దాన్ని ఏమనలేం, కానీ బాగానే మాట్లాడతారు, సపోర్టింగ్ తెలుసు. నార్మల్గా కొంచెం తెలుసు, డ్రింక్ చేస్తా.
ఓకే, ఏమనలేరా?
నాకే భయం అవుతుంది మాట్లాడాలంటే, కొంచెమే మాట్లాడతా అప్పుడప్పుడు.
ఓకే, ఏం చెప్పాలనుకుంటున్నావు ఇంటర్వ్యూ ద్వారా? నీకు ఎట్లాంటి కాల్స్ వస్తున్నాయి? ఏమైనా కాల్స్ వస్తున్నాయి? అదే అన్నావు కదా టార్గెట్ అని, ఏమంటున్నారు?
ఎవరో నార్మల్గా అనుకుంటారు, ఓకే ఈ అమ్మాయితో మాట్లాడాలి, ఈ అమ్మాయితో ఇట్లా చేయాలి అట్లా చేయాలి అని కొన్ని రూమర్స్ వచ్చినాయి. దానికోసం నేను అందులో తెలిసిన ఒక్క క్వశ్చన్ మార్క్కి నేను కాల్ చేసిన, ఇట్లా ఇట్లా అంటున్నారంట ఏంటి అని అంటే, అప్పుడు వాళ్ళు అంటారు నిన్ను ఇట్లా చేసాం చూడు అది ఇది అని చెప్పేసి. ఏం చేశారు అక్క? ఏం చేయలేరు, ఏం చేయలేరు.
నిన్ను ఎవరేం చేస్తారు? నువ్వు Radhika ల సంఘానికి ప్రెసిడెంట్ నువ్వు, దాన్ని స్థాపించినట్టే ఉన్నావు నువ్వే.
లీడర్ నేనే.
నిన్నెవరేం చేస్తారు చెప్పు? మేమే వేసి అంత ధైర్యంగా నా ముందు కూర్చొని నువ్వు సిగరెట్ తాగడం నేనే ఏమనలేకపోయినా నిన్ను. కొడితే కొట్టలేము, ఎందుకు కొట్టిండ్రు అని అంటారు, పిలిచి కొట్టిండ్రు అంటారు.
ఎవరైనా ఎందుకు అంటారు అక్క? అవును, ఎందుకు నువ్వు కొడతావా అక్క నన్ను?
ఇది ఎక్కడ బాధ? నాకేం అవసరం లేదు తల్లి, నీ మీద చెయ్యేసి నాకేం అవసరం.
మరి
కానీ ఆ గలీజ్ పని కూడా నాకు గలీజే తెలుసా, అది కూడా గలీజే నాకు. ఎందుకంటే కొడితే మారుతారు అనుకుంటే మీ ఇంట్లో వాళ్ళే కొట్టేవాళ్ళు, కొట్టారా? కానీ అయినా నువ్వు మారలే. ఇక ఎవడు మీ బాయ్ ఫ్రెండ్ కూడా కొట్టిండు అన్నావు, అయినా మారలే. ఇక నీ యాంకర్ కొడితే ఏం మారుతావు చెప్పు?
అంతే కదా.
కమెంట్లు ఆన్ చేయాలని ఎప్పుడు అనిపించలే ఫైనల్ గా నాకు ఈ క్వశ్చన్
అనిపించింది మొన్న ఆన్ చేసిన ఒక 2 వీడియోస్కి
ఓకే, ఎట్లా వచ్చినాయి?
అన్ని బాగానే వచ్చినాయి, ఒక 2-3 గలీజ్ వచ్చినాయి. నాకు ఒక 1 పఫ్ ఇస్తావా అట్లా అట్లా అని వచ్చినాయి.
పప్పియా పప్పా?
పఫ్ పప్పి కాదు, పప్పి కాదు,
ఓకే, పప్పే కదా, పప్పి కాదు కదా.
కాదు.
ఓకే, పప్పి మీ ఆయనకా?
పప్పి మా ఆయనకి,
పప్పు ఫ్యాన్స్.
ఫ్యాన్స్కి.
ఓకే, ఏం చెప్తావు నీ ఫ్యాన్స్కి? 13,000 మంది ఫాలోవర్స్ ఉన్నారా?
ఏం చెప్తా,
ఏం చెప్తావు అనుకుంటున్నావు ఈ ఇంటర్వ్యూ ద్వారా నీ ఫ్యాన్స్కి?
ఎంకరేజ్ చేయమని చెప్తా ఇట్లానే.
నన్ను నాశనం చేయరు, మీరు నాశనం గారు, దీని మీనింగ్ అంతేనా?
అంతే.
Okay, thank you so much. So చూసారు కదా రౌడీ పోరి అలియాస్ Radhika గారి ఇంటర్వ్యూ ఇది. ఆమె ఏం చేసినా మారదు అనేది మెంటల్గా అర్థమైపోయింది అందరికీ. ఆమెను ఫాలో అయ్యే వాళ్ళు ఎవరు కూడా ఆమె దారిలో అయితే నడవకండి. సో నెక్స్ట్ ఇంటర్వ్యూలో మరో గెస్ట్తో కలుద్దాం. Thank you so much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.